శ్రీ మధు గారు యనమలకుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. ప్రతి జత కూడా సహకరించి ముందుగానే వచ్చి తాడు కట్టుకొని రెడీగా ఉండాలి. ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన 13 జతలకు పూర్తి చేసుకొని రేపటి రోజున న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని బాణావత్ వాక్య నాయక్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాణావత్ సరస్వతి బాలానాయక్ గారు గౌరవ సర్పంచ్ గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కార్యనిర్వహణ శాఖ అధికారి శ్రీ లక్ష్మీ స్వామివారి దేవస్థానం కార్యనిర్వహణ శాఖ అధికారి కారంపూడి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని the fertilisers association కారంపూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని బోసా రామాంజనేయులు గారు గౌరవ జనసేన పార్టీ మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త అడ్వకేట్ పేటసన్నిగండ్ల వారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని రమావత్ నాగుల్ నాయక్ గారు మాజీ ఎంపీపీ గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని లీలా ప్రసన్న గారు అండ్ కో తండా చిలసైద కారంపూడి వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ ధన్యవాదములు. పలు చెక్ చేసి పంపించాలని కురాకర వెంకటస్వామి గారు పలు చెక్కింగ్ చేసి పంపించేయాలి.
ఇది అప్పుడు ఫస్ట్ ఉంది. గొట్టిపాటి రవికుమార్ ఫస్ట్ ఇయ్యే కదన్న ఫస్ట్ వచ్చేది ఒకసారి ఇయ్యే కదా.
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
రాసిన బెల్లాలు బాబులు కావ్య అవి అదొకటి ఇదొకటి.
మరి ఈ ప్రదర్శన కార్యక్రమాలకు జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులందరికీ కూడా భోజన సదుపాయం కొరకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందజేసినటువంటి పెద్దల వివరములు బూరబండ ప్రసాద్ గారు 10,000 రూపాయలు, నర్రా శ్రీనివాసరావు గారు 10,000 రూపాయలు, యరపతినేని రామయ్య గారు 10,000 రూపాయలు, పారిజాత ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారు 10,000 రూపాయలు, గణిత అమరయ్య గారు 10,000 రూపాయలు, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ వారు 10,000 రూపాయలు, the gold merchant association వారు 8,000 రూపాయలు, The medical shop association వారు 8,000 రూపాయలు, ఐరన్ షాప్ అసోసియేషన్ వారు 7,000 రూపాయలు, ఉన్న మల్లయ్య గారు 6,000 రూపాయలు, శ్రీనివాసరెడ్డి గారు పాత ఇనుము సామాను వారు 5,000 రూపాయలు, వసంత రామారావు గారు 5,000 రూపాయలు, కేకేవి ట్రావెల్స్ 5,000 రూపాయలు, కొమ్మిర వెంకటేశ్వర గారు బ్రిక్స్ వారు 5,000 రూపాయలు, పరిటాల రవి చింతపల్లి వారు 5,000 రూపాయలు, బొమ్మల హనుమంతు గారు 5,000 రూపాయలు, సల్లా శ్రీనివాసరావు గారు 5,000 రూపాయలు, డాన్ శ్రీను గారు 5,000 రూపాయలు, మద్దినేని కృష్ణమూర్తి గారి కుమారుడు వెంకట కోటయ్య గారు 5,000 రూపాయలు, గారిపర్తి పొన్నయ్య గారు 5,000 రూపాయలు, నాయుడు లక్ష్మయ్య గారు 5,000 రూపాయలు, బొల్లోడి కోటేశ్వరరావు గారు 5,000 రూపాయలు, కోదాటి ప్రభాకర్ గారు 5,000 రూపాయలు, దాసరి కోటయ్య గారు 5,000 రూపాయలు, గుండాల వెంకటేశ్వర గారు 5,000 రూపాయలు, వెంకట సాయి పల్నాడు అయినా షేక్ బాబు గారు 5,000 రూపాయలు, పల్నాడు డిజిటల్స్ షేక్ జానీ గారు 5,000 రూపాయలు, పుల్లయ్య చికెన్ షాప్ వారు 5,000 రూపాయలు, వెంకట సాయి బ్రోకర్ ఆఫీస్ 5,000 రూపాయలు, సూర్య అంకారావు గారు 4,000 రూపాయలు, Indian oil bunk Marshal road 4,000 రూపాయలు, వెలుగూరి శేషారావు గారు 3,000 రూపాయలు, కొత్తూరి శ్రీనివాసరావు గారు 3,000 రూపాయలు, వేముల ప్రసాద్ గారు 3,000 రూపాయలు, శ్రీనిధి రెస్టారెంట్ వారు 3,000 రూపాయలు, రజవల్లి
ఉండాలేంది ఉరికినాయి.
జిఎంఆర్ బుల్స్ 13వ జత అన్న.
రానివ్వండి, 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 పలు చెకింగ్ చేసి పంపించాలి. ప్రదర్శనకు వస్తున్నటువంటి జత నాలుగో జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు మండలం బాపట్ల జిల్లా తెల్లగిత్త, ఎంకేఎం బోల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ బోల్స్ యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా మైలగెత్త కంబైన్డ్ గా ప్రదర్శన ఇవ్వడానికి వస్తున్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి ఐదవ జత వారు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా కాడి కట్టుకొని ముందుగానే రెడీగా ఉండాలి. సహకరించి వచ్చేసి వారు బయలుదేరి రావాలండి. ఐదో జత సమయం సరిపోతుంది. అక్కడి నుంచి బయలుదేరి వచ్చేటప్పటికి ఐదో జత వారు బయలుదేరి వచ్చేయాలి.
Srikanth Srikanth
Shri Chakra cement limited private limited మన ఈ ప్రదర్శనలో ఈ రోజు ఈ విభాగంలో రెండో బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ శ్రీ చక్ర సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం వారికి స్వాగతం సుస్వాగతం. వారిని జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము.
అదర్కా
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా శ్రీచక్ర సిమెంట్స్
తమ్ముడు కొద్దిగా ఆటు ఆటు
యాజమాన్యం వారి తరఫున ప్లాంట్ ఇన్ఛార్జి గారు రాజేంద్ర ప్రసాద్ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా రైతు సంఘం కారంపూడి వారి తరఫున పెద్దలందరి తరఫున కూడా ఆహ్వానిస్తున్నాము.
లేరు.
సిద్ధయ్య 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 కుడివైపు గిత్త సాంబ, దాపటి గిత్త యోధ.
రాజారెడ్డి గారు జిఎంఆర్ బుల్స్ 13వ జత అన్న.
దయచేసి అందరూ గమనించాలి, దూరంగా ఉండాలండి అందరూ కూడా.
చెప్పు ఆడు చెప్పు.
దయచేసి స్వాములు కొద్దిగా స్వాములు దయవుంచి మీరు దూరంగా ఉండండి.
సాంబా యోధా అన్న ఈ గిత్తల పేర్లు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు మండలం బాపట్ల జిల్లా, ఎంకేఎం బుల్స్ ఖాదర్ మేస్త్రి మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు మండలం బాపట్ల జిల్లా, ఎంకేఎం బుల్స్ మేస్త్రి మస్తాన్ వలీ గారు, ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలి గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఐదో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో జత. ఆరో జతగా పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది కృష్ణ సాయి సౌజన్యంతో సూది బ్రదర్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నాగరాజు పిన్ని చేసినది ఛానల్ డిస్క్రిప్షన్లో పెట్టచ్చు నాగరాజు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, J.పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు, మేస్త్రి చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలి గారు, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్ చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు మండలం, బాపట్ల జిల్లా, ఎంకేఎం బుల్స్. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు, గొట్టిపాటి రవికుమార్ గారు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలి గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
గొట్టిపాటి గౌరవ మంత్రి వర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి గారు జత ప్రదర్శనలో ఉన్నాయి.
కంచర్ల రామాంజనేయులు గారు బిఎస్ఆర్ బుల్స్ 7వ జత అన్న.
ఐదో జత వారు బయలుదేరి రావాలి, ఆరో జత వారు రెడీగా ఉండాలి.
సూర్య ఆంజనేయులు గారు, సాంబశివరావు గారు, పొరపాటు శ్రీనివాసరావు గారు స్టేజ్ పైకి రావాలి.
అన్నా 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 అన్నా
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
వెంకటేష్ గారు స్కోర్ పెట్టా చూడండి.
ఐదో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు బయలుదేరి రావాలండి.
ఏ తమ్ముడు
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు, ఎంకేఎం బుల్స్, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రైతు సోదరులు ఎంకరేజ్ చేయాలి విజిల్తో, చప్పట్లతో.
అన్నా అన్నా అన్నా
ఐదో జత వారు రెడీగా ఉన్నారు. ఆరో జత వారు రెడీగా ఉండాలి.
శనివారం బ్రహ్మ గారు జనాలు కొద్దిగా వెనక్కి పంపించండి, గందరగోళంలో ఉంది.
ఏయ్ దాన్ని పట్టుకొని లాగుతుంది. అన్నా అన్నా నువ్వు
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వాళ్ళ కడ్డం వస్తుంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నది.
తిరుగుతుంది.
చిలుకూరి నాగేశ్వరరావు గారు J.పంగులూరు, మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చక్రా సిమెంట్ ఎండి గారు దయచేసి స్టేజ్ పైన కూర్చోవాలండి. దయచేసి స్టేజ్ పైకి వెళ్ళాలి. దయచేసి కొంచెం దారి ఉండి ప్రేక్షకులు స్టేజ్ పైన కూర్చోండి.
గొట్టిపాటి రవికుమార్ గారు J.పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు J.పంగులూరు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అది పైగా పైకే
5 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు J.పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అమరావతి ఇసుక సప్లై శ్రీ బాబురావు గారు స్టేజ్ పైకి రావాలి.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. గాడి కట్టుకుని రెడీగా ఉండండి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి, చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సరం రికార్డు 3200 అడుగులు. చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగులూరు, J.పంగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఎంకే బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పూర్తిగా టచ్ అవ్వాలి. ఒక్క నిమిషమే ఉన్నది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్న ఈ కుర్చీ తీసిపోయి ఆడ పెట్టుకో, అక్కడ ఆడ పెట్టుకో.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. గత సంవత్సర రికార్డు 3200 అడుగులు. గొట్టిపాటి రవికుమార్ గారు, J పంగులూరు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. గొట్టిపాటి రవికుమార్ గారు, J పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, ఎంకేఎం బుల్స్ మేస్త్రి ఖాదర్ మస్తాన్ వలీ గారు, యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3121 అడుగు 10 అంగుళములు. 3121 అడుగు 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, Yanamalakuduru, Penamaluru మండలం కృష్ణా జిల్లా వారి జత.
Varsha Ongole Bulls ఏం తెలుసు?